మాణిక్యం లాంటి మట్టి ముంత, తెనాలి రామకృష్ణ కథ. ఒకనాడు రామకృష్ణుడు రాజ్యసభకు వెళ్తుండగా స్థానిక న్యాయాధికారి ఇంటి ముందు చిన్న గుంపు కనిపించింది. రామకృష్ణుని గుర్తించిన న్యాయాధికారి అభివాదం చేశాడు. ఆ గుంపులో ఒక వర్తకుణ్ణి, ఏడుస్తున్న బీద బ్రాహ్మణ్ణి, అమాయకుల్లా కనిపిస్తున్న పాలేర్ని చూసి విషయం ఏమిటని ఆరా తీశాడు రామకృష్ణుడు. ఆ వర్తకుడు ఒక రత్నాల వ్యాపారి. వ్యాపారి తన ఆరోపణల్ని మరోసారి వివరిస్తూ, అయ్యా, ఈ ఆయివారు బ్రాహ్మణుడు రోజూ వచ్చి ధర్మం చేయమంటూ నా ప్రాణాలు తోడేసేవాడు. బాగా వ్యాపారం జరిగే సమయంలో వచ్చి నన్ను విసిగించేవాడు. నేను కసురుకుని తిట్టి పంపించేవాణ్ణి. ఆ కోపం మనసులో పెట్టుకుని ఇవాళ నా దుకాణానికి చాలా ముందుగా వచ్చాడు. వ్యాపారంలో బోణీ కాకుండా పొద్దుటే దానం ధర్మం ఎలా చేస్తాం? ఒళ్ళు మండి పొమ్మన్నా. ఇతగాడు నన్ను తిట్టుకుంటూ వెళ్ళాడో లేదో చూసుకుంటే అత్యంత విలువైన మాణిక్యం కనిపించలేదు. ఈ బ్రాహ్మణుడే దొంగ. ఇతడు అద్దాల పెట్టె మీదకి వంగి అందులో ఉన్న మాణిక్యాన్ని చూడ్డం ఈ పాలేరు గమనించాడు. బ్రాహ్మణుడు వచ్చినప్పుడు పెట్టెలో మాణిక్యం ఉంది. బ్రాహ్మణుడితో పాటు మాణిక్యం మాయమైంది. ఇంతకంటే రుజువు ఇంకేం కావాలి? ఈ బ్రాహ్మణుని శిక్షించి నా మాణిక్యాన్ని నాకు ఇప్పించండి అని వేడుకున్నాడు. దానికా బ్రాహ్మణుడు ఏడుస్తూ, అయ్యా, ధనానికి దరిద్రుణ్ణే కాని నీతికి కాదు. అద్దాల పెట్టెలో ఉంచిన వెండి పంచపాత్ర, ఉద్ధరిణ, హరివేణం కనిపిస్తే వాటిని చూశానే కాని అందులో మాణిక్యం ఉందో లేదో నాకు తెలియదు. నేను నిత్యం అనుష్ఠానం చేసే గాయత్రి మీద ప్రమాణం చేస్తున్నా. నేను దొంగను కాను, నాకు న్యాయం చెయ్యండి అన్నాడు. రామకృష్ణుడు అమాయకంగా కనిపిస్తున్న సాక్షి వైపు చూస్తూ, ఏమోయ్, ఇతడు దొంగతనం చేస్తుండగా నువ్వు చూశావా అని అడిగాడు. సాక్షి తల ఊపి, చూశావా అంటే అద్దాల పెట్టె మీదకి వంగడం, పెట్టె మీద అరచేత్తో తడమడం చూశా అన్నాడు. రామకృష్ణుడు నవ్వి, ఓహో, ఇతడు మాణిక్యాన్ని దొంగలించినట్లు ఏమిటి రుజువు? అసలు నువ్వెప్పుడైనా మాణిక్యాన్ని చూశావా అని అడిగాడు. సాక్షి తల ఊపి, చూశానండి, ఒక్కసారి కాదు, రోజూ చూస్తూనే ఉన్నా. నా చిన్నప్పుడు గంజి తాగే మట్టి ముంతను పగలగొడితే మా అయ్య మండిపడి, ఓరి వెదవా, మాణిక్యం లాంటి మట్టి ముంత పగలగొట్టావు కదరా అంటూ నన్ను వీరబాదుడు బాదాడండి అన్నాడు. న్యాయాధికారితో సహా అందరూ నవ్వారు. అంతలో గుమస్తా ఒకడు పరిగెత్తుకొచ్చి, అయ్యా, మాణిక్యం కనిపించింది, మీరు రోజు చల్లటి మంచినీళ్ళు తాగే మట్టి ముంతలో పడుంది అని అరిచాడు. మళ్ళీ అందరూ నవ్వారు. రామకృష్ణుడు వ్యాపారాన్ని మందలించి ఆ బ్రాహ్మణుడికి కొంత ధనం ఇప్పించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.